పూరి జగన్నాథ్ రథయాత్ర ప్రారంభం సందర్భంగా ఈ జగన్నాథ రథయాత్ర యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. విశ్వవిఖ్యాతమైన పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఎంతో సందడిగా మొదలైంది. ఈ వేడుక కోసం ప్రతి ఏడాది ప్రత్యేకంగా తయారు చేసిన దారు రథాలు అమావాస్య కల్లా సిద్ధమవుతాయి. గరుడ ధ్వజం ఉన్న రథంలో జగన్నాథుడు, తాళధ్వజ రథంలో బలరాముడు, పద్మధ్వజ రథంలో సుభద్ర మూల విరాట్లే కదిలి వచ్చి మూడు రథాలను అధిరోహించి ఊరేగింపుగా బయలుదేరుతారు. ఇందులో జగన్నాథుడు కొలువు తీరిన రథం అన్నిటికన్నా ఎత్తైనదిగా, ఈ రథాలకు అలంకరించే రంగురంగుల వస్త్రాలు, రథాల పీఠాలు, స్తంభాలు, కొయ్య గుర్రాలు అన్నీ వేటికవే ప్రత్యేకం. లక్షలాది భక్తులు పాల్గొనే ఈ రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. జగన్నాథుడు శ్రీకృష్ణుడి స్వరూపం. సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రలతో ఆయన ఒకే పీఠంపై పూజలు అందుకునే విశిష్ట క్షేత్రం పూరి. ఇలా అన్నా చెల్లెలను ఒకే చోట కొలిచే క్షేత్రం మరొకటి లేదు. బ్రహ్మపురాణం, పద్మపురాణం, స్కాంద పురాణాల్లోనూ జగన్నాథ యాత్ర ప్రస్తావన కనిపిస్తూ ఉంటుంది. ఇంద్రద్రమ్యుడనే రాజు గొప్ప యజ్ఞం నిర్వహించాలని, దాంతో సాక్షాత్తు నారాయణుడే దారు అంటే కొయ్య దుంగగా సముద్ర జలాలలో తేలి వచ్చాడని పురాణ కథనం. బ్రహ్మదేవుడి ఆజ్ఞతో విశ్వకర్మ ఈ కర్రను మూడు మూర్తులుగా మలిచాడంటారు. బలభద్రుడు తెల్లగా, సుభద్ర పసుపు రంగులో ఉండగా, నల్లని రూపంలో జగన్నాథుడు భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంటారు. అందుకే ఈ జగన్నాథుడికి నీలమాధవుడని పేరు.